నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే అమ్మా. నమస్తే. నా పేరు సత్యమమ్మ.
ఏంది అంకుల్ బయట సిచ్యువేషన్ ఎట్లుంది, ఏమనుకుంటున్నారు?
బయట అయితే మొత్తం congress అని అంటుర్రమ్మా. మళ్ళీ congress అంటుర్రు, మళ్ళీ congress 60-70 వస్తాయని పోల్స్ వాళ్ళు అంటుర్రు. మళ్ళా టీఆర్ఎస్ ఏమో 35 అని వాళ్ళు అంటుర్రు. మరి అప్పుడు మూమెంట్ ఎట్లుందో ఇంకా మధ్యాహ్నం వరకు తెలవాలి కదమ్మా మనకు. అవును,
అయితే మీరేమనుకుంటున్నారు మళ్ళా?
ఇప్పుడు congress వచ్చిందమ్మా. మరి congress వస్తే మరి మన ఏం గొడవలు అవుతాయి అని హైదరాబాద్ మొత్తం సూచనలు ఉంటాయి, అదే ఉంటది. గొడవలు కాకుండా ఏదైనా సరే గొడవలు కాకుండా హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ మొత్తం మంచిగా ఉంటే చాలా బాగుంటుందమ్మా. బీజేపీ అయినా సరే, congress అయినా సరే, టీఆర్ఎస్ అయినా సరే, అదర్ పార్ట్స్ అయినా సరే హైదరాబాద్ మొత్తం మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నామమ్మా.
సో మీరు కూడా అనుకుంటున్నారా మళ్ళీ congress విన్ అని చెప్పి?
congress అంటే చెప్పలేము కదా, వన్ సైడ్ మొగ్గిపోయిందమ్మా. ప్రజలు వాళ్ళకి ఏం దోస్తుందంటే టీఆర్ఎస్ ఏం చేసింది అంటే వాళ్ళకి కనబడ్డది, కానీ వాళ్ళు వన్ సైడ్ ఓటింగ్ చేసారు కనుక.
ఎందుకని రీజన్?
ఇంకా రేపు పథకాలు ఏమి ఇస్తారో తెలియదు కదమ్మా. 5 పథకాలు ఏదో చెప్పారు కదా వాళ్ళు, ఆ పథకాలు
నమ్మకం ఉంది అంకుల్ కనీసం మీ అంటే ప్రజల గురించి కాదు, మీ ఒపీనియన్ ఏంది? ఇప్పుడు ఏవైతే 6 పథకాలు పెట్టిండో అవి అధికారంలోకి వచ్చిన వెంటనే అవి అమలు చేస్తారన్న నమ్మకం మీకుందా?
ఇప్పుడు కర్ణాటకలో చెప్పారమ్మా, కర్ణాటకలో ఏమి నెరవేరుస్తలేరు కదమ్మా. కరెంటు ఉన్న ఫ్రీ అంటుండ్రు, బస్ పాస్ ఏదో అంటారు, అది అన్నీ వేస్ట్ కదమ్మా. ఇప్పుడు వీళ్ళు ఏమంటారో చూద్దాం, మళ్ళీ next cm ఎవరైతారు, ఆయన ఏం పథకాలు వేస్తారో చూడాలమ్మా. <laughs> ఇంకమ్మా నమస్కారం.
Thank you uncle.